ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి వారి తపోవనము ఆశ్రమము సనాతన ధర్మ బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వామి వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వామి వారి గురు అష్టకం. మొదటి శ్లోకము. బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. సత్యధర్మస్వరూపాయ పాపపంకనివారిణే అహింసా ధర్మవక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. సనాతనధర్మపూషః భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగః ప్రేమదేవాయ తే నమః. ఆర్తజనరక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్యదుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. అనంతజ్ఞానరూపాయ దివ్యప్రేమస్వరూపిణే సంసారసాగరర్ణావ ప్రేమదేవాయ తే నమః. జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. సర్వదేవస్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. ఫలశ్రుతిః. ప్రేమాష్టకమిదం పుణ్యం పవిత్రం పాపనాశనం జ్ఞానసిద్ధికరం శుద్ధం సాక్షాన్ మోక్షైకసాధనం. ప్రేమాష్టకం స్మరే నిత్యం ప్రాతరుత్థాయ ఇహ పఠేత్ కోటిజన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతే.
ప్రేమాష్టకం పఠే నిత్యం హ్యప్పటే సతతం నరః కలిదోషకృతం పాపం స్మరణేన వినశ్యతే. ప్రేమాష్టకమిదం నిత్యం ప్రాతఃసాయం పఠేన్నరః జ్ఞానప్రదం పాపహారం సాక్షాన్ మోక్షైకసాధనం. ప్రేమాష్టకమిదం దివ్యం చిదానందేన రచితం ఉక్త్వా సుత్వా చ మేధావి బ్రహ్మలోకే మహీయతే. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ ప్రేమానంద స్వామి అనుగ్రహేణ brahmachari చిదానందేన విరచితం శ్రీ ప్రేమానంద స్వామి అష్టకం సంపూర్ణం. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వామి అష్టకం యొక్క తాత్పర్యము. మొదటి శ్లోకము: బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: సృష్టికర్త శ్రీ బ్రహ్మదేవుడు, పాలనకర్త విష్ణుదేవుల రూపమై సాక్షాత్తు శివావతారమై పిపీలికాది బ్రహ్మ పర్యంతము జీవకారుణ్యము కలిగి వాటి ఎడల సదాహితమును కోరే బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. రెండవ శ్లోకము: సత్యధర్మ స్వరూపాయ పాపపంక నివారిణే అహింసా ధర్మ వక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: సత్యధర్మములే తన స్వరూపమై అమృత వాక్కులతో భక్తుల పాపములను తొలగించి అహింసావ్రతమును గురించి సనాతన ధర్మ ప్రబోధములు చేసే బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మూడవ శ్లోకము: కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గ వటవే ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: కలితో కూడిన కల్మష దోషములను నాశనమునరించి సర్వసంగ పరిత్యాగియై కాషాయ వస్త్రమును ధరించి శిష్యులను సనాతన సన్మార్గ పథములో నడిపించే మహిమాన్విత మహావటవృక్షమై వెలుగొందిన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. నాల్గవ శ్లోకము: సనాతన ధర్మ పూష భక్తహృదయ మందిరే సర్వసంగ పరిత్యాగ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: సనాతన ధర్మమును నిలుపుటకై చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించే సూర్యదేవునివై భక్తుల హృదయ మందిరములో తిష్టవేసి వారి మనస్సు భక్తి పారవస్యమును చేసి సర్వసంగ పరిత్యాగి అయిన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు.
ఐదవ శ్లోకము. ఆర్తజన రక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: ఆర్తజనుల మొరను విని వారికి ఆత్మశక్తిని కలిగించి శిష్యుల హృదయములో విహరించి శిష్యుల యొక్క దుఃఖమును నాశనమును వనరించి మనశ్శాంతిని ప్రసాదించే బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఆరవ శ్లోకము. అనంత జ్ఞాన రూపాయ దివ్య ప్రేమ స్వరూపిణే సంసార సాగరర్నావ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: అనంతమైన జ్ఞానమే తన రూపమై దివ్యమైన ప్రేమను పంచే దివ్య స్వరూపమై ఘోరమైన సంసార సాగరమును దాటించే నావయైన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఏడవ శ్లోకము. జ్ఞానాంజనశలాకాయ శిష్యచిత్తాపహారిణే పరబ్రహ్మస్వరూపాయ ప్రేమదేవాయ తే నమః. తాత్పర్యము: శిష్యుల యొక్క చిత్తమును అపహరించి జ్ఞానమనే కాటుక లేపనముచే అజ్ఞానమును తొలగించి మోక్షమును ప్రసాదించే పరబ్రహ్మ స్వరూపమైన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఎనిమిదవ శ్లోకము. సర్వదేవ స్వరూపాయ సర్వమంగళమూర్తయే అఖండ బ్రహ్మనిష్టాయ ప్రేమదేవాయ తే నమః. సకల దేవతా స్వరూపులు, సర్వమంగళమూర్తులు, అందరికీ శుభములు కలిగించే మంగళమూర్తి, ఖండములు లేకుండా అహర్నిశలు బ్రహ్మనిష్ట యందు ఉండే అఖండ బ్రహ్మనిష్టాగరిష్ఠులు, బ్రహ్మనిష్ఠులు అయిన బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రీ ప్రేమానంద స్వామి అష్టకం యొక్క ఫలశ్రుతి. మొదటి శ్లోకము. ప్రేమాష్టకమిదం పుణ్యం పవిత్రం పాపనాశనం జ్ఞానసిద్ధికరం శుద్ధం సాక్షాన్ మోక్షైక సాధనం. తాత్పర్యము: శ్రీ ప్రేమానంద స్వామి అష్టకం దివ్యమైన పుణ్యమైనది. దాన్ని పఠించడం వలన పవిత్రులమై పాపనాశనమునరించి శుద్ధమైన జ్ఞానము కలిగి మోక్షమునకు ఏకైక సాధనం అవుతున్నది. రెండవ శ్లోకము. ప్రేమాష్టకం స్మరే నిత్యం ప్రాతరుధ్యాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతే.
తాత్పర్యము: శ్రీ ప్రేమానంద స్వామి అష్టకము నిత్యము స్మరించడం వలన ప్రాతరుద్ధాయ హ్యపఠేత్, ప్రాతకాలమున పఠించడం వలన కోటి జన్మ కృతం పాపం తక్షణాదేవ నశ్యతి. కోటి జన్మములు చేసిన పాపము తక్షణాదేవ నశ్యతి, తక్షణంలోనే నశిస్తుంది. మూడవ శ్లోకము. ప్రేమాష్టకం పఠే నిత్యం హ్యపఠే సతతం నరః కలిదోషకృతం పాపం స్మరణేన వినశ్యతే. తాత్పర్యము: శ్రీ ప్రేమానంద స్వామి అష్టకము నిత్యము పఠిస్తూ ఉండే మానవులకు కలిదోషకృతం పాపం స్మరణేన వినశ్యతి, కలిదోషం వలన చేసే పాపాలు ఈ అష్టకం స్మరించడం వలన వినశ్యతి, నశిస్తూ ఉన్నది. నాలుగవ శ్లోకము. ప్రేమాష్టకమిదం నిత్యం ప్రాతస్సాయం పఠేన్నరః జ్ఞానప్రదం పాపహారం సాక్షాన్ మోక్షైక సాధనం. తాత్పర్యము: శ్రీ ప్రేమానంద స్వామి అష్టకము నిత్యము ప్రాతకాలము సాయంకాలము పఠించే మానవులకు జ్ఞానప్రదం, నిత్యమైన జ్ఞానము కలిగి పాపహారం, ఆ జ్ఞానం వలన పాపము నశించి సాక్షాన్ మోక్షైక సాధనం, మోక్ష సాధనమునకు ఏకైక సాధనం అవుతున్నది. ఐదవ శ్లోకం. ప్రేమాష్టకమిదం దివ్యం చిదానందేన రచితం ఉక్త్వా శ్రుత్వా చ మేధావి బ్రహ్మలోకే మహీయతే. తాత్పర్యము: ఈ దివ్యమైన శ్రీ ప్రేమానంద స్వామి అష్టకం గురుదేవుల అనుగ్రహమైన చిదానంద స్వామి రచించి ఉన్నారు. దీన్ని పఠించడం వలన ఉక్త్వా శ్రుత్వా చ మేధావి బ్రహ్మలోకే మహీయతే, చెప్పువారు వినువారు మేధావి పండితులు ఆ బ్రహ్మలోకమును చేరగలరు. బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ శ్రీ ప్రేమానంద స్వామి అనుగ్రహేణ brahmachari చిదానందేన విరచితం శ్రీ ప్రేమానంద స్వామి అష్టకం సంపూర్ణం.